హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును తల్లి, నానమ్మ అమ్మ మాటలు విని నేను ఈ నిర్ణయం తీసుకోలేదు, అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ సురేష్ తన రూమ్కి వెళ్ళగానే మధు బాధగా ఉమగారిని చూసింది. నేను ఏం చేయలేను ఇప్పుడు, అయితే నేను మీ నాన్న తరపునే మాట్లాడతాను. ఎందుకంటే నీలో చాలా మార్పు వచ్చింది. అది మా నోటితో చెప్తే నువ్వు బాధపడతావనే మేము చెప్పకుండా ఆఫీస్ మానే అంటున్నాం. నానమ్మ నానమ్మ చెప్పేది నీ మంచికే కదా మధు, అక్కర్లేని విషయాలు ఆలోచించటం మానేసి ముందు కాఫీ తాగు అని సుజీ అనగానే మధు బాధగా చూసింది. ఏంటి మధు అలా చూస్తున్నావు? ఏం లేదు, ఇప్పటికీ ఇప్పుడు ఆఫీస్ అంటే ఎలా మానేయగలను? ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు అగ్రిమెంట్ మీద సైన్ చేశాను కదా, ఇప్పుడు కానీ ఉన్నఫలంగా మానేస్తే మనీ పే చేయాలి. ఆ విషయం నాన్న చూసుకుంటారు. మధు, నువ్వు వెళ్ళి తొందరగా ఫ్రెష్ అవి రా, భోజనం చేద్దు అని సుజీ అనగానే ఇంకా ఎంత చెప్పినా వినరని మధు కామ్గా తన రూమ్కి వచ్చింది. ఎందుకో ఏడుపు వచ్చేసింది. ఎందుకు అమ్మ నాన్న ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? నేను ఏ తప్పు చేశాను అనుకుని ఏడుస్తూ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చింది మధు. మధు మధు ఆ నాన్న వస్తున్నాను అంటూ బయటికి వచ్చింది మధు. ఏంటి నాన్న? రెండు రోజుల్లో నీకు పెళ్లి చూపులు. అంతేకాదు రేపు ఒకసారి యష్ ఇంటికి వెళ్దాం, నువ్వు ఆఫీస్కి రావని యష్తో నేను మాట్లాడతాను అని సురేష్ అనగానే మీరు మాట్లాడతారా? ఏమైంది మధు? ఏం చెప్పమంటారు నాన్న, ఆ యష్కి అసలే కోపం ఎక్కువ. నేను ఒక మాట చెప్పకుండా డైరెక్ట్గా ఇంటికి వెళ్తే అమ్మో వాడి విశ్వరూపం నేను చూడలేను అనుకుని, అది కాదు నాన్న, నేను వెళ్ళి ఎస్ సార్తో మాట్లాడతాను. అది కాదు మధు. అది నాన్న, మీరు రావటం నాకు ఇష్టం లేదు లేక కాదు, సడన్గా జాబ్ మానేస్తే ఆయన కోపం వస్తుంది. పైగా అగ్రిమెంట్ మీద కూడా సైన్ చేశాను. లక్షల లక్షల డబ్బులు మనం ఎక్కడ కడతాం? అందుకే పరిస్థితి ఇది అని ఆయనకి అర్థమయ్యేలా చెప్తాను నాన్న. సరే మధు, నీ ఇష్టం, పద భోజనం చేద్దు. పదండి నాన్న. Good morning sir. Good morning Satyam, ఏంటి పొద్దున్నే వచ్చావు? అది ఎస్ సార్ కోసం సార్. నిన్ను సార్ ఆఫీస్కి రాలేదు, ఈరోజు వస్తారో లేదో తెలియక ఇంకా నేను ఫైల్స్ పట్టుకుని వచ్చాను. వాడు రెడీ అవుతున్నాడు సత్యం, కూర్చో. చిన్ను ఎక్కడ సార్? ఎస్ దగ్గరే ఉన్నాడు సత్యం. చెప్పు సత్యం, ఏంటి విషయం? ఏముంది సార్, అంతా మామూలే. ఎలా ఉంటుంది సార్ మీ ఆరోగ్యం? మాటి దాటవేయకు సత్యం, నిజం చెప్పు. నువ్వు వచ్చింది ఫైల్ కోసం కాదని నాకు ముందే తెలుసు. కొన్ని సంవత్సరాలు నా దగ్గర పనిచేస్తావు, నాకు తెలీదా నువ్వు ఎలా ఉంటావో అని మహేంద్ర గారు నవ్వుతూ అనగానే సత్యం షాక్గా చూశాడు. సార్ ఏం జరిగింది ఎస్కి మధుకు మధ్యన? సార్ పర్లేదు చెప్పు అది అంటూ జరిగిందంతా చెప్పాడు సత్యం.
ఇదన్నమాట సంగతి. సరే చూద్దాం వాడు ఏం చేస్తాడో అని సత్యం మహేంద్ర గారు మాట్లాడుతుండగా లోపలికి వచ్చింది మధు. లోపలికి వచ్చిన మధుని చూసి ఏం అర్థం కాక చూశారు Mahendra Satyam. Good morning uncle, బాగున్నారా? మీరెప్పుడొచ్చారు బాబాయ్ అంటూ సత్యాన్ని కూడా పలకరించింది మధు. ఏంటి పొద్దున్నే ఇలా వచ్చావు? చిన్ను కోసమా? కాదు బాబాయ్, ఎస్ఆర్ కోసం. ఓ అర్థమైంది, సార్ లోపలున్నారు మధు. అర్థమైందంటే మీరు అనుకునేది కాదు బాబాయ్, నా బాధ నాది అనుకుని ఎస్ రూమ్కి వెళ్ళింది. అమ్మ అంటూ నవ్వుతూ మధుని అల్లుకుపోయాడు చిన్ను. రే నానా, ఎలా ఉందిరా నీకు? బాగుందమ్మా. కానీ ఏంటమ్మా నిన్న అంతరా నిన్నంతా రాలేదు? నీకు తెలుసా నేను ఎంతలా ఎదురు చూశానో నువ్వు వస్తావు ఏమో అని. సారీ నాన్న, నిన్న మీ నాన్న ఆఫీస్కి రాలేదు కదా, వర్క్ ఎక్కువ అయ్యింది, అందుకే రావటానికి కుదరలేదు నొచ్చుకుంటూ అంది మధు. ఎందుకో చిన్నుని చూడగానే మధు కంట్లో తడి. నిన్న నాన్న నాతో సరిగా మాట్లాడలేదు అమ్మా, ఇప్పుడు కూడా నాకు ఏడుపు వచ్చేసింది అని చిన్ను అనగానే మధు బాధగా చూసింది. ఏంటి నాన్న నువ్వనేది? అవునమ్మా, తన దగ్గరే పడుకోబెట్టుకున్నారు, కానీ నాతో ఏం మాట్లాడలేదమ్మా. నాకైతే చాలా కోపం వచ్చేసింది. నీకు ఫోన్ చేసి నాన్న మీద కంప్లైంట్ ఇద్దామని అనిపించింది, కానీ మళ్ళీ నాన్న తిడతారేమో అని చాలా భయం వేసిందమ్మా. ఈరోజు కూడా నువ్వు నా దగ్గరే ఉంటావు కదా? ఎంతో ఆశగా అడిగాడు చిన్ను. ఆ మాటకి మధుకి ఏం చెప్పాలో తెలియక ఒక్కసారిగా చిన్నుని గుండెలకి హత్తుకొని, రోజు నీ కోసం మధు అమ్మ స్కూల్కి వస్తుంది, బోలెడు చాక్లెట్స్ తెస్తుంది, ఇంకా మన ఇద్దరం కలిసి బయటికి కూడా వెళ్దాం సరేనా? అవునా అమ్మా? నోరంత తెరిచి తెగ ఆనందపడిపోయాడు చిన్ను. సరే నాన్న, ఇంతకీ మీ నాన్న ఎక్కడా? లాన్లో ఫోన్ మాట్లాడుతున్నారమ్మా. సరే నాన్న. సరే నాన్నతో మాట్లాడి ఇప్పుడే వస్తాను, నువ్వు ఆడుకో అంటూ బయట లాన్లోకి వచ్చిన మధు ఫోన్ మాట్లాడుతున్న యష్ని చూడగానే ఎక్కడలేని కోపం వచ్చింది. సరే కార్తీక్, సత్యం వచ్చారు అని చెప్తున్నావు కదా, ఆ ఫైల్స్ నేను చూసుకుంటాను, మీటింగ్స్ నువ్వు చూసుకో, ఈలోపు నేను వచ్చేస్తాను సరేనా అంటూ ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి మధుని చూడగానే షాక్ అయ్యాడు. మధు, నీకేమన్నా పిచ్చా? అసలు మనిషివేనా నువ్వు? కోపంగా అరిచింది మధు. యష్కి ఏం అర్థం కాక పిచ్చి చూపులు చూశాడు. నువ్వు మారావు, నువ్వు మారావు, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? చిన్నపిల్లల్ని ఎలా చూసుకోవాలో కూడా తెలీదా? కోపంగా వస్తున్న మధు మాటలకి యష్ ఒక్క అడుగు వెనక్కి వేశాడు. యష్కి అర్థమైంది చిన్ను తన మీద కంప్లైంట్ ఇచ్చాడు అని. మధు, మాట్లాడకు, మాట్లావంటే మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. అరే వాడి వయసు ఎంత అయినా ఎందుకు వాడితో మాట్లాడలేదు నువ్వు? నాకు నా మూడ్ బాలేదు. రెండు చేతులు జోబులో పెట్టుకొని యష్ యాటిట్యూడ్గా ఆన్సర్ ఇచ్చేసరికి మధుకి కోపం వచ్చి వెంటనే యష్ షర్ట్ కాలర్ పట్టుకొని ఇదే నీలో నాకు నచ్చనిది. ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపిస్తావ్. అసలేంట్రా నువ్వు మారవా? ఏడుస్తూ అడిగింది మధు. మారను అన్నట్టు యష్ తల అడ్డంగా ఊపేసరికి మధుకి ఏడుపాగలేదు. చూపులతోనే నిప్పుల వర్షం కురిపించింది. ఎందుకురా మారవ్? నన్ను మార్చేవాళ్ళు నా పక్కన లేరు. వాళ్ళని నేను హర్ట్ చేశాను. వాళ్ళు నా పక్కన లేకపోతే యష్ తనలో తాను ఉండడు. చెప్పాలంటే యష్కి ఏం తోచదు. చుట్టూ ఉన్న ప్రపంచం కూడా తనకి ఎడారిలా అనిపిస్తుంది తెలుసా అంటూ మధు చెంపల్ని చేతుల్లోకి తీసుకుని సారీరా చాలా గట్టిగా కొట్టేశాను అంటూ ఒక్కసారిగా ఆమెను గుండెలకి హత్తుకొని తలపై గట్టిగా ముద్దు పెట్టి కౌగిలి బిగించాడు యష్.